మరి గ్రామము కనగర్తి మొగిలి గట్టుమల్లు లేడు. మన సాటి ఒగ్గు పూజారి నలభై సంవత్సరాలు ఇదే గుడికాడ ఎన్నో పట్నాలు వేసి బోనాలు ఎల్లిచ్చి అటువంటి పెద్ద పండుగల్లా మరి మల్లికార్జున స్వామి పట్నము కాడ మరి ఒగ్గు పూజారుడు మొగిలి గట్టుమల్లు మరి అందరింట్లోకెళ్ళి దూరం అయిపోయిండు. మరి ఎందరో కనవస్తారు గాని మరి ఆత్మగల్ల మొగిలి గట్టుమల్లు కనవస్తలేడని భార్య అంజవ్వ, కొడుకు రాజకుమారు, బిడ్డ ఎర్ర అరుణ, మరి బిడ్డ అరుణ, అల్లుడు వెంకటేశు, మనవడు మన్మితు.
వాయిస్ వస్తలేదు.
మా తండ్రి దూరం అయిందని ఆత్మగల్ల కొడుకు బిడ్డ చనిపోయినా కన్న తండ్రి గట్టుమల్లుకు స్వర్గము దొరకాలని
మళ్ళా వీడియో నువ్వు కూడా.
నాన్నను దూరం అయిపోతువా నాన్న, కొడుకు రాజకుమారుడు నిన్నాది చేస్తున్న నాన్న. గంగా ఓ శివ గంగా ఓ శివ కొంగుతో వచ్చింది గంగా, గంగ స్నానం చేసి రంగా, బండి పోవంగరా గంగ మీద మీ తండ్రి కట్టుమల్లు కొంగా ఇక నువ్వు కన్న కొడుకేమో నీ కొడుకు రాజకుమారు, ఇక బిడ్డ అరుణవ్వా, ఇక బండి కట్టు తిరిగనా, ఇక బోనాన కట్టు మల్లు కాటేసుకున్నది ఇక మన ఊరి కాడున్నది, ఇక కట్టిన ఇల్లు విడిచి, ఇక కారవిల్లు బాయి విడిచి, ఇక నువ్వు తిన్న కంచం విడిచి, ఇక పడుకున్న మంచం విడిచి ఇక కన్న తల్లి పొంగ ఇక కొడుకుతోటి మాట ఇక ఏమంటే చెప్పినాడా, ఇక నా కొడుకు రాజకుమారు, ఇక నేను పోత ఉన్నా, నేను ఉండనాని అన్ననా, ఇక రానంటే గాయముడు ఇక తీసుకొని పోయిండురా, ఇక పాప కార్యముడు ఇక పాపి కొంటావాయనా, నేను ఒంటరిగా పోతలేను, ఇక దంటగా పోత ఉన్నా, నేను ఇడుతోటి పోత ఉన్నా, ఇక తొడుతోటి పోత ఉన్నా, ఇక కుమరింటి కుండతోటి, ఇక మాదిరింటి డప్పుతోటి, ఇక శాలింటి బట్టతోటి, ఇక కుమరింటి కొండతోటి, ఇక తాయన తప్పుల్లరా, ఇక సొన్నాయి తప్పుల్లరా, ఇక నేను పోత ఉన్నా, ఇక నాటుకోలే ఇక మీ తల్లి అంజవ్వా, ఇక మీ తల్లి అంజవ్వా, ఇక పైన ఊరా కొడుక, ఇక నాకొక్క కొడుకు అని, ఇక నాకొక్క బిడ్డ అని నేను సంబూర భర్త కొడుక, ఇక సంతోష భర్త కొడుక, ఇక భూమి మీద ముచ్చటంతా ఇక ప్రాణాలు ఉడిసినది.
వైశాని విలువ, వైశాని విలువ, వైశాని విలువ, వైశాని. ఏడుస్తాడు, ఏడుస్తాడు.
ఇక నా బిడ్డ నవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్ననే, ఇక నిన్ను కొట్టే ఇక నిన్ను తిట్టేటోళ్ళను ఇక నేనన్న చూడరాను, నీకు ఒడవని పాదమైనా ఇక లేని దుఃఖం పెట్టి ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. నా భార్య అంజవ్వ, ఇక నీకు నాకు వాసన, ఇక కూడాను బంధమైనా ఇక బంధము తీరినాది. మనది మూడు ముళ్ళ బంధము, ఇక మూడు నల్ల ముచ్చట, ఇక ముచ్చట బామా, ఇక కొడుకు చేతుల్లా ఇక నిన్నల్ల పెట్టినానే, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. నా అల్లుడా వెంకటేశు, ఇక నా బిడ్డ బైరవయ్యా, ఇక నా బిడ్డ బైరవయ్యా, ఇక మా నాన్న ఏడి అంటే ఇక లేడాని నువ్వు చెప్పు, ఇక రాడాని నువ్వు చెప్పు. నా మనవడా మన్వీతు, నా మనవడా మన్వీతు, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. నువ్వు ఆడేటి ఆటలైనా ఇక నేనల్ల చూడరాను, నువ్వు పాడేటి పాటలైనా ఇక నేనల్ల చూడరాను. ఈ ఏడంత మీ నాన్న రామచరణో రామ రామ, అయ్యో రామ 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 రామ. ఇక మొగిలి వారి రామచరణో రామ రామ, పండు కొడిసినాల రామచరణో రామ రామ. ఆగో చనిపోయిన కన్న తండ్రి వదిలి గట్టుమల్లుకు స్వర్గము దొరకాలే, శంకరుని పాదాల కాడ అమర జ్యోతై వెలగాలే. ఓ రామ.
ఓయ్ పిల్లగా, మరి ఈ సంగతి ఇక్కడ.